Telangana assembly ముట్టడికి వచ్చిన బీజేపీ యువమోర్చా కార్యకర్తలకు మద్దతుగా వచ్చిన బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర రెడ్డిని పోలీసులు arrest చేశారు. ప్రభుత్వం 400 ఎకరాల సెంట్రల్ యూనివర్సిటీ భూమిని వేలం వేస్తున్న తీరును నిరసిస్తూ బీజేవైఎం కార్యకర్తలు assembly ముట్టడికి పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా బీజేఎల్పీ నేత మహేశ్వర రెడ్డి నిరసనకు మద్దతుగా అక్కడికి చేరుకున్నారు. ప్రదర్శనను అడ్డుకునే క్రమంలో పోలీసులు మహేశ్వరరెడ్డి సహా పలువురు బీజేవైఎం కార్యకర్తలను arrest చేశారు. arrest చేసిన అనంతరం వారిని బోయిన్పల్లి పోలీస్ స్టేషన్కు తరలించినట్లు సమాచారం. సెంట్రల్ యూనివర్సిటీ భూములను వేలం వేయడం తగదని బీజేపీ నేతలు విమర్శించారు. ప్రభుత్వ విధానాలను నిరసిస్తూ మరిన్ని ఆందోళనకు బీజేవైఎం సిద్ధమవుతుందని నాయకులు ప్రకటించారు.
బీజేపీ నేతలు ముఖ్యంగా ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా.